అందరికీ నమస్కారం. ఈనాటి ఒక అంశంతో మీ ముందుకు వస్తూ ఉన్నాము. ప్రవచనములు దేవునికి తెలుసుకోవడానికి దిక్సూచి. దిక్సూచి అంటే ఒక దిక్సూచి పరికరం ఉంటుంది. ఏ దిక్కును ఎటు చూపించాలి అనేటువంటి దిక్కులను చూపెడుతుంది. చాలామంది సముద్ర ప్రయాణం చేసేవాళ్ళు, మరి అడవులలో ప్రయాణం చేసేవారు, ఎడారులో ప్రయాణం చేసేవారు ఏ దిక్కు ఎటు ఉన్నది, ఏ స్థలము ఎటు ఉన్నది అనేది తెలుసుకోవడానికి మనకు దిక్సూచి చూపెడుతుంది. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అనేటువంటివి. ఈ వేద గ్రంథాలలో ఉన్నటువంటి ప్రవచనాలు, వేద గ్రంథం కాబట్టి ఆ వద అంటే పలకబడిన మాటలు, అంటే మనుషులు పలకకుండా దేవుడే ఆత్మస్వరూపుడిగా వచ్చి పలికినటువంటి ఆ మాటలు, అవి దేవుని తెలుసుకోవడానికి దిక్సూచి. ఎవరు మనుషులు తనకు నచ్చింది తన అనుభవాన్ని బట్టి చెప్తూ ఉంటారు. అవి చాలామంది నమ్మి వాటి వైపు చూస్తూ ఉంటారు. కానీ పూర్వకాలము కొన్ని వందల వేల సంవత్సరాల క్రితమే ప్రవక్తలు, ఋషులు, మునులు, తపస్సిద్ధులు వీరందరూ దైవ ధ్యానములో ఉండి, దైవ నిమగ్నములో ఉండి, ప్రార్థనలలో ఉండి వారికి బయలుపరిచినటువంటి సత్యాలను వారు తెలియచేస్తూ ఉంటారు. దేవుడే పలికించాడు వారి ద్వారా. దేవుని ఆత్మ వారి మీదికి వచ్చి మరి అనేక రకాలుగా వారి ద్వారా పలికాడు. కాబట్టి ఇవి ప్రవచనాలు. ప్రవచనము దేనికన్నారంటే జరగబోయే విషయాలను ముందుగానే తెలియపరచడం. ఆ ప్రవచనాలను మనము చూస్తే ఇక మనం దేవుని గురించి ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. ప్రవచనాలు కాబట్టి అట్టి ప్రవచనాలను మనము తెలుసుకొని ఆ ప్రవచనాలను పరిశీలిస్తే, ప్రవచన గ్రంథాలు అన్నీ కావు, మళ్ళా అన్నీ కావు. సమాజంలో మనుషులు ఈ రీతిగా ఉండాలని రాసిన గ్రంథాలు కొన్ని ఉన్నాయి. సమాజములో తమ కొరకు రాసుకున్నటువంటి తమ పెత్తనము, తమ అధికారము చెల్లుబాటు కావడానికి రాసబడినటువంటి గ్రంథాలు కొన్ని ఉన్నాయి. కొందరు తమకు అవగాహనతో రాసినటువంటి గ్రంథాలు కొన్ని ఉన్నాయి. కానీ చాలామంది ఋషులు, మునులు, తపస్సిద్ధులు, ప్రవక్తలు నిజమైన సృష్టికర్త ఎవరు అని ఆయన నిమగ్నములో ఉండి, ఆయన ధ్యానములో ఉండి సంవత్సరాల కొద్దీ తపస్సులు, ప్రార్థనలు చేసిన వారి ప్రార్థన తపస్సుల ఫలితము అనేకమైనటువంటి కొన్ని ప్రవచనాలు ప్రవచించారు, రాబోయే రోజుల్లో ఇది జరుగుతుందని. ఆ విషయాలను మనం పరిశీలించినప్పుడు నిజంగా మనకు అర్థమవుతుంది దేవుడు ఎవరు అని.
ఏదో మా తాత చెప్పాడు ఈయన దేవుడు, లేకపోతే మా ముత్తాత చెప్పాడు, మా పితరులు ఈ దేవుణ్ణి కొలిచేవారు అనేటువంటిది చాలామంది ఆలోచిస్తారు. కానీ పితరులు కాదు, ఆనాడు ఋషులు, మునులు, తపస్సిద్ధులు, ప్రవక్తలు వారు ప్రవచించిన ప్రవచనాలనే మనము ప్రామాణికతగా తీసుకొని ఆ ప్రవచనాలను మనం పరిశీలించాలి. నిజ దేవుని తెలుసుకోవాలంటే, నిజమైన దేవుడు ఎవరు అని తెలుసుకోవాలంటే ఆ ప్రవచనాలు. కానీ ప్రపంచములో ప్రవచనాలు రెండే రెండు రకాల ప్రజలకు ఇవ్వబడిందని ఇంతకుముందు ఎపిసోడ్లు కూడా చెప్పాను. హైందవులకు, ఇజ్రాయేలులకు ఇవ్వబడింది ప్రవచనం. ప్రవచనం అంటే ఏదో మానవ జ్ఞానంతో రాసిన గ్రంథాలు కావు. దేవుడే తన ఆత్మచేత బయలుపరిచినటువంటి గ్రంథాలు. దానికి ఒక ప్రామాణికత ఉంటుంది. ఆ ప్రామాణికత కాబట్టి కొందరు ఏం చేస్తారంటే మనుషులు ప్రవచనాలను తను సొంతగా తెలియచేసిన విషయాలను అన్నిటినీ కలిపి తెలియపరుస్తుంటారు. అట్టి వాటిని మనం నమ్మకూడదు. ప్రవచనాలు ఏవో వాటినే మనము చూడాలి. కనుక దయచేసి అవి గుర్తించి ఆ ప్రవచనాలను మనము చూసినట్లయితే దేవుని చూపెట్టే దిక్సూచి ప్రవచనాలు. అన్నిటినీ ప్రవచనాలు అనడానికి వీలు లేదు. కాబట్టి దైవ ప్రవచనం అనేటువంటి అంటే ప్రవచనాలు చాలా మంది కూడా చెప్పి ఉండొచ్చు, కానీ సంపూర్ణ ప్రవచనం అంటే రాబోయే రక్షకుని గూర్చి జననము, మరణము, పునరుత్థానము, వారి విషయాలన్నీ చెప్పడం, ఆ విషయాలు అటువంటి ఆ రక్షకుని గురించి మానవులు రక్షించే ఆ వ్యక్తిని, ఆ దేవుని గురించి ప్రవచించిన ఆ ప్రవచనాలను మరి వేదాలలోనూ మరి ఇజ్రాయేల్ ధర్మశాస్త్రంలో మనం వెతికితే తప్పకుండా మనకు దొరుకుతాడు. నిజంగా ఈ వేదములు ప్రవచనాలు దేవుణ్ణి తెలుసుకోవడానికి దిక్సూచి. ప్రవచనాలు దేవుణ్ణి తెలుసుకోవడానికి దిక్సూచి. కాబట్టి దయచేసి మరి దైవ అన్వేషణ, ఆధ్యాత్మిక జ్ఞానం కావాలని దైవ అన్వేషణతో ఆసక్తి కలిగినటువంటి వారు ప్రవచనాలను అన్వేషించండి, ప్రవచనాలను అన్వేషించండి. అప్పుడు మీకు నిజ దేవుడు దొరుకుతాడు. కాబట్టి మీకు అర్థమైంది అనుకుంటాను. మరలా మరొక ఎపిసోడ్లో మనం కలుసుకుందాం. UTV ని నిరంతరం వీక్షిస్తూ ఉండండి. నిత్య సత్యాలను, సార్వత్రిక సత్యాలను, యూనివర్సల్ ట్రూత్ను మీరు గ్రహిస్తారు, తెలుసుకుంటారు. God bless you.